నువ్వు ఈ దారి కరెక్ట్ అనుకుంటావు, కానీ నా దేవుడు ఆ దారిని మూసేస్తాడు. అది నీకు హానికరం అనుకుంటే, ఈ సంబంధం కరెక్ట్ కాదనుకుంటే నా దేవుడు ఆ తలుపులు మూసేస్తాడు. నీకు ఆ వ్యాపారం కరెక్ట్ కాదనుకుంటే తలుపులు మూసేస్తాడు. నీకు ఆ కోర్స్ కరెక్ట్ కాదనుకుంటే తలుపులు మూసేస్తాడు. అవి నువ్వేమనుకుంటావు తెలుసా? ఇంత సర్వశక్తివంతుడు ఎందుకు నా కొరకు చేయట్లేదని. అది నీకు హానికరం గనక దేవుడు మూసేస్తాడు. నా కొరకు నా దేవుడు తెరవడిన తలుపులన్నీ మూసేశాడు. అటు విద్య యొక్క తలుపులు మూసేశాడు, మ్యూజిక్ యొక్క తలుపులు మూసేశాడు, ఇతర దేశాల తలుపులు మూసేశాడు, స్పోర్ట్స్ తలుపులు మూసేశాడు. అలిగా సనిగా గునిగా పాస్టర్కి పిల్లలకే సాయం చేయవు నువ్వు, ఇక విశ్వాసుల పిల్లలకి ఎలా సాయం చేస్తావు? నోటికొచ్చిన మాటలన్నీ అన్నా మీకు తెలుసా, నా దేవుడు ఈ తలుపులన్నీ మూయడం వలనే ఈ రోజున మీ ఎదుట బైబిల్ పట్టుకుని నిలబడటానికి దేవుడు భాగ్యం ఇచ్చాడు. ఆయన తలుపులు మూసినప్పుడు మనం అలుగుతాం, సనుగుతాం, గొనుగుతాం, దేవుని గొప్పతనాన్ని ప్రశ్నిస్తాం. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత నువ్వే సాగిలపడి ఆరాధిస్తావు. ఆ రోజు నా బిడ్డ కొరకు తలుపులు మూసినందుకు నీకు వందనాలయ్యా, నా కుమార్తె కొరకు తలుపులు మూసినందుకు వందనాలయ్యా, నా కుమారుడు కొరకు తలుపులు మూసినందుకు వందనాలయ్యా, దేవా అనుకొని తలుపులు మూసినందుకు నీకు వందనాలయ్యా. ఎందుకు తెలుసా? నిన్ను దేవుడు కాపాడటానికి.